మళ్ళీ మళ్ళీ అటు తిప్పుదాం. మాట్లాడండి.
మేము నలుగురు, మేమిద్దరం బాగానే ఉన్నాంలే, వాళ్ళిద్దరిని
అంటే వాళ్ళు బాగలేదు అంటే బాగలేదు.
చాలా వీడియోస్ లో ఉన్నాము. ఆ తర్వాత రామ్ సేతు అయ్యాక అదే
ధనుష్కోడి అయ్యాక నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం? పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ కి వెళ్ళాం.
అంటే పంచముఖ ఆంజనేయుడు ఇక్కడ కూడా షిరిడి దగ్గర కూడా
ఓకే, అంటే ఇవి
చోట ఉండే శ్రీలంకలో కూడా ఉండలా
ఎక్కడ చూసినా పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటాడమ్మా.
శ్రీలంకలో కూడా మనం చూసాం.
ఏ ప్లేస్ లో చూసినా ఉన్నారు.
పంచముఖ
నెక్స్ట్ ఎక్కడి నుంచి అమ్మా?
అక్కడే పక్కన అది రామసేతుకి యూస్ చేసిన స్టోన్స్ కూడా డిస్ప్లే చేశారనమాట. సో ఫ్లోటింగ్ అది లేదంట.
ఫ్లోటింగ్ ఉందా?
లాస్ట్ టైం వీళ్ళు వెళ్ళినప్పుడు ఆ ఫ్లోటింగ్ అదంతా చూపించారంట. ఇప్పుడు అదంతా క్లోజ్ చేసేసారంట. జస్ట్ నార్మల్ స్టోన్స్ బయట పెట్టి చూపించారు అంతే. ఆ ఇమేజ్ కూడా ఉంది నా దగ్గర.
చేసి చూసారా?
అంటే మీరు కన్యాకుమారి వెళ్ళలేదు?
లోపల హ్యాండ్ పెట్టి టచ్
అది కూడా దగ్గరే. మధుర మీనాక్షి అటు రామేశ్వరము కన్యాకుమారి అంతా చూపిస్తారు ఒకసారి. మీరు అటు
శ్రీరంగం చూసారా మీరు?
శ్రీరంగం కూడా వెళ్ళాం. నెక్స్ట్ డే శ్రీరంగం.
బాడీని
రామానుజాచార్య.
ఆ బాడీ ఉందంట కానీ మేము
అది క్లోజ్ అయింది. మేము వెళ్ళే టైం కి క్లోజ్ లో ఉందన్నమాట మొత్తం.
క్లోజ్ చేస్తారా?
అరౌండ్ మేము
5కి వెళ్ళాము, క్లోజ్ అయిపోయింది. 5 అయింది, క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ లో ఉందన్నమాట.
ఆ బాడీ ఉందని
అంటే మనకు కూడా మనకు చూపించారు అంతే కానీ టచ్ చేసేదంతా లేదు. లేదు లేదు, ఇది టెంపుల్ లోపలే ఉంది. టెంపుల్ లోపల ఉంది కాబట్టి మనము గర్భగుడిలో పెట్టిండారు వాళ్ళు. టచింగ్ లేదు. అదే అదే.
అంటే ఆ టైం కి క్లోజ్
తంజావూరు చూసారు, అదే బృహదీశ్వర ఆలయం చూసారు.
ఇది ఫ్లోటింగ్.
చిదంబరం కూడా వెళ్ళారా? వెళ్ళలేదు.
నెక్స్ట్ ధనుష్కోటి నుంచి మీరు ఇక్కడికి వచ్చారు, శ్రీరంగం వచ్చేసారు.
గణేష్ టెంపుల్.
శ్రీరంగం కాదు, మధురై వచ్చాం.
మదురై.
అక్కడ నుంచి ట్రావెల్స్.
మధురై నుంచి మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాం.
పళని.
పళని.
సుబ్రహ్మణ్య స్వామి గుడిని.
సుబ్రహ్మణ్య స్వామి గుడినే పళని అనేది. అది కూడా చాలా ఫేమస్ అమ్మా పళని.
ఖాళీ లేదండి ఆ రోజు. సోమవారం వెళ్ళాము, ఖాళీ లేదు అసలు.
అంటే మామూలుగా మంగళవారం అయితే కొంచెం బిజీ సుబ్రహ్మణ్య స్వామికి.
దీపావళి తర్వాత పండగ ఏదో 7 రోజులు పండగ చేసుకుంటారు. ఆ పూజ వల్ల ఖాళీ లేదు అసలు.
కుమారస్వామి గుడి అది.
దానికి దగ్గర గంటన్నర 2 గంటలు పట్టింది.
పళని కాదండి, పక్కలోనే మనం ఇది మేము మధురై వెళ్ళి మధురై నుంచి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది.
అంటే అది వేరే, పళని కాదు. తిరుచెందూరు. తిరుచెందూరు వెళ్ళారా? లేదు.
ఆ పేరేమో సరిగ్గా నాకు అర్థం కాలేదు.
ఆహా, సముద్రము దగ్గరే కట్టింటారు. చాలా బాగుంటుందమ్మా అది. ఆ టెంపుల్, ఆ టెంపులే సముద్రంలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఆ పక్కనే అది తిరుచెందూరు. అది సాంగ్ కూడా ఉంది చూడండి, తిరుచెందూరు కడలూరు సెందిల్లాడం అరతాండం, అది ఉంది తమిళ్లో పాట.
వాళ్ళు తెలుగు వాళ్ళు, అచ్చ తెలుగు.
అంటే పాట చాలా బాగుంటుంది తమిళ వాళ్ళు.
పాటలో ఈ ఊరి పేరు వచ్చింది.
ఆ గుడి దీని గురించే పాడతారు.
ఇట్లా ఇటు సైడ్ కార్నర్లో ఇంకొక స్టోన్.
నైట్కే వెళ్ళిపోతారు రాజమండ్రి.
ఈ రోజు నైట్ అండి, నైట్ 1:30కి.
అదే మా రాజమండ్రి దగ్గర కోటిపల్లి అనే ఊరు దగ్గర ఒక్కొక్క స్తంభంలో శివలింగం ఉంటుంది. దానికి నీళ్లు కూడా వేస్తారు.
తేలడానికి అవకాశం.
ఒకసారి మీరు గూగుల్లో చూడండి, తెలుస్తుంది. మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు.
కోటిపల్లి కోట్లు లింగాలు రేవండి.
అది కోటిపల్లి అని అనుకుంటాను నేను. అంటే అది 108 ఉంటాయి స్తంభాలు, వాటిల్లో అన్నిట్లో శివలింగం ఉంటుంది. ప్రతి దాంట్లో శివలింగం ఉంటుంది. దానికి బకెట్లో తీసుకుపోయి చిన్న గ్లాస్తో వేస్తారు. అంటే మన చెయ్యి పట్టడానికి అట్లా గ్లాసు చిన్న సరిపోతుంది, అక్కడ వేస్తారు. అది ఆ వాటర్ వెళ్ళి మెయిన్ శివలింగం దగ్గర పోయి పడుతుంది పైనుంచి. అడగండి ఒకసారి, అంటే మీకు దగ్గర కదా అది. అదే అదే. ద్రాక్షారామము, భీమేశ్వరము అదంతా. అవును అవును.
ఆ బ్రిడ్జి సముద్రం లోపల ఎట్లా కడతారు మీరంటే ఆ రాళ్ళు వేస్తే అవి
అదే, అదే. అదే.
ఓకే అన్నారా?
మనం ఇవాళకి మనం ఇన్నిసార్లు పోతాం కాశీకి, 3 సార్లు క్యాన్సిల్ అయ్యా.
ఎంతమంది వచ్చినారు మా మీరు? 25 మెంబర్స్.
ఏదో ఆలోచన వచ్చేసింది.
రామేశ్వరం వెళ్ళాము, శ్రీరంగం వెళ్ళాము, మధురై వెళ్ళాము, బృహదీశ్వర ఆలయం తంజావూరు వెళ్ళాము.
ఓ, తంజావూరు కూడా వెళ్ళి వచ్చేసారు ఇప్పుడు.
తంజావూరు వెళ్ళాము. నెక్స్ట్ ముత్తుట మారియమ్మ టెంపుల్కి వెళ్ళాము.
సమయపురి, సమయపురి.
సమయపురి, తంజావూరు ప్యాలెస్ చూసాము. ఆర్ట్స్ గ్యాలరీ అన్ని లోపల చూసాము.
తంజావూరు పెయింటింగ్స్ ఏమైనా తీసుకున్నారమ్మా?
లేదండి, ఏం తీసుకోలేదు.
బాగా ఫేమస్ కదా తంజావూరు పెయింటింగ్స్.
తంజావూరు ఫేమస్.
తంజావూరులో ఇంకా ఏమేమి చూసారు?
తంజావూరులో అదొకటే.
అదొక బృహదీశ్వర ఆలయం మాత్రం.
ధనుష్కోటికి వెళ్ళారా?
సమైక్య
సమయపురి ఏది ఇక్కడ శ్రీరంగం దగ్గర సమయపురి.
బృహదీశ్వర తంజావూరు దగ్గర చూసాము, ముత్తుట్టు మారియమ్మ.
ఓహో, అక్కడ కూడా మారియమ్మ ఉందా?
ఇక్కడ శ్రీరంగం దగ్గర ఉంది.
శ్రీరంగం దగ్గర కూడా సమయపురి అంటాము దాన్ని, మారియమ్మ.
మేము ముత్తూట్ మారియమ్మ ఇక్కడ తంజావూరు
తంజావూరు దగ్గర.
సుబ్రహ్మణ్యం స్వామి, మదురైలో సుబ్రహ్మణ్యం.
పళని కూడా చూశారు. ఓహో,
పైకి ఎక్కినారా?
పైకి
స్టెప్స్
ట్రైన్ స్టెప్స్
దిగలేదా? నడిచిపోలేదా? నడిచడం కానీ
అందులో మేము వెళ్ళిన రోజు మండే కదా, వాళ్ళకి ఏయో దీపావళి తర్వాత 7 రోజులు ఉపవాసాలు ఏవో ఉంటారు. చాలా రద్దీగా ఉంది, అస్సలు ఖాళీ
అంటే ఒకటి పళని పైకి మళ్ళీ కొండపైకి నడిచిపోయినారు.
నడిచిపోయాం.
నడిచిపోయారా?
ఎన్ని మెట్లు? ఎన్ని మెట్లు? పళని పైకి ఎక్కాలి కదా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి
కాదమ్మా, ట్రైన్లో పోలేదా?
ట్రైన్లోనే వెళ్ళాం.
మీరు కూడా వెళ్ళారా?
కొండ పైకి ట్రైన్లో వెళ్ళారా? నడిచి వెళ్ళారా?
మీరు కూడా వచ్చేస్తారు యూట్యూబ్ లో.
కాదమ్మా, నడిచి వెళ్ళారా?
వాళ్ళకి చెప్పే
ఇట్లా కూర్చోమ్మా. చిత్తూరమ్మ మాది, మీరు రాజమండ్రి ఉన్నారు.
పండగ ఈరోజు, పండగ.
బంధువులా ఫ్రెండ్స్ అమ్మా మీరు?
బంధువులేనండి.
బంధువులు కొంతమంది.
అందరూ ఒకే ఏజ్ వాళ్ళు.
అదే సేమ్ ఏజ్.
ఈ ఏజ్ లోనే దేవుళ్ళ పైన వచ్చేసి.
అదే అదే 25 మెంబర్స్ వచ్చారు మీరు.
25 members.
25 members. Madurai Meenakshi చూసారా? మధుర మీనాక్షి.
అసలైన
సుబ్రహ్మణ్య స్వామి గుడి.
సరదా కూర్చోడానికి రా.
మీరు కూడా వీళ్ళతో పాటు వచ్చారా?
అవునండి.
ఓ,
మీరు పిలుస్తారులేండి.
మీదే ఊరమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
భలే మైనస్.
రాజమండ్రి. అందరు రాజమండ్రి.
ఏ ట్రైన్కి వచ్చారు చెప్పండి?
ట్రైన్ అమ్మా.
ఏ రోజు అమ్మా అక్కడ స్టార్ట్ అయ్యేది?
ఫ్రైడే నైట్ స్టార్ట్ అయ్యాం. 11:30, normal 12:30 train, 12:30 train, night 12:30 train.
Morning మీరు రామేశ్వరం ఎన్ని గంటలకు దిగారు?
నైట్ దిగాం, night 10:30.
Next night.
Next day night 10:30.
దిగి రూమ్స్ ఉన్నాయి.
రూమ్స్ వెళ్ళి, అంటే అక్కడ ఆటో వాళ్ళే హెల్ప్ చేస్తారనమాట. ఏమైనా హోటల్స్ ఉంటే వాళ్ళే సజెస్ట్ చేస్తారు. మనం వెళ్ళి చెక్ వెళ్ళి చూసుకొని రూమ్స్ నచ్చితే అది అక్కడ దిగొచ్చు, లేకపోతే లైక్ వేరే హోటల్ చూపించుకుంటే వేరే చూపిస్తారు. టెంపుల్కి దగ్గరలోనే చూపిస్తారు వాళ్ళు.
మళ్ళీ మార్నింగ్ లేచి ఇంకా గబగబా
మార్నింగ్ 4 to 5 normal స్పర్శ దర్శనం ఉంటుంది. లింగాన్ని పట్టుకోవచ్చు.
ఎంత? 4:30 to దానికే వెళ్ళిపోయారా?
4 to 5. మాకు కుదరలేదు అనమాట. అంటే మేము 10:30కి దిగాము. రూమ్స్ లో లాగిన్ I mean వెళ్ళేసరికి 12 అయింది. ఇంకా అట్లా 5కి వెళ్ళాము. 5కి అట్లా స్టార్ట్ అయ్యి ఫస్ట్ సముద్ర స్నానం చేసాము. ఆ తర్వాత 21 బావులు ఉంటాయి కదా.
రామేశ్వరంలో.
రామేశ్వరం.
బాగా పోసారా నీళ్ళు? నీళ్ళు ముంచి ముంచి పోస్తారు కదమ్మా.
బకెట్స్ తో వాటర్ తీసి ఇట్లా చల్లుతారు అనమాట.
చల్లారు.
పర్ హెడ్ 25.
అంటే
అంటే కూడా కాకినాడ, రాజమండ్రి.
రాజమండ్రి.
మరి నీ మాట వేరుగా ఉంది.
యాక్చువల్లీ నేను చదివింది రాజమండ్రిలో, అంటే టిల్ ఇంటర్ వరకు. నెక్స్ట్ బీటెక్ ఏమో విజయనగరం, ఇప్పుడు వర్క్ చేస్తున్న హైదరాబాద్ లో.
హైదరాబాద్ కొంచెం అదే అదే.
మారింది ఇంకా. అంటే నువ్వు హైదరాబాద్ నుంచి వెళ్తావు, బట్ రాజమండ్రి.
జాబ్
రాజమండ్రి ఆడబిడ్డది అంతే.
హైదరాబాద్ జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తున్నావమ్మా ఇప్పుడు? ఏ కంపెనీ?
లేదు.
ఏ కంపెనీ?
ఇన్ఫోసిస్.
ఇన్ఫోసిస్.
ఇంకొక మంచి పాయింట్.
మ్యాచింగ్ అయిపోయింది.
మ్యాచింగ్ అయిపోయిందా?
ట్రాక్ లో
బంధువులా ఎవరన్నా?
1999.
కాదు, బంధువులు.
బంధువులా? మీ బంధువులు మీ కూడా జాబ్ చేసేవాళ్ళేనా?
కాదు. అంటే సేమ్ ఐటీలోనే వేరే వాళ్ళు.
సరే, ట్రాకింగ్ అంటే ఏంటి?
అంటే
ఏదో ట్రాకింగ్.
సంబంధం లైన్.
సంబంధం లైన్ లోకి వచ్చింది.
ప్రాసెస్ లో ఉందని చెప్తున్నాను.
నువ్వే ట్రాక్
అలాంటి నేను ఇన్వాల్వ్ అవునండి, పేరెంట్స్.
చిన్న డౌట్ వచ్చింది.
మా మదర్ కూడా.
అవునా? అవునా? ఓ, మీ మదర్.
మదర్ లాగా అనిపించింది అందుకని.
అంతే లేదమ్మా, సిస్టర్ లాగున్నావు. సిస్టర్ లాగున్నావు. అదే, అదే.
చేసుకున్న ప్రాబ్లం లేదండి, పేరెంట్స్ నుంచి ఎటువంటి ఫోర్స్ లేదా, అలా అలా రాదు కూడా.
సో ఆదర్శ వివాహానికి
కాదు అంటే అర్థం ఏంటి?
లేదండి, నేను అంత ధైర్యంతో చెప్తాను అందుకే.
అలా కాదు.
అంటే
మాట్లాడింది కాకుండా ట్రాక్ అందుకే పట్టుకున్నారు.
తప్పు లేదు అంటేనే మళ్ళీ తప్పు ఉంది అన్నట్టు చెప్తున్నారు.
అంటే అరేంజ్డ్ మ్యారేజ్ ఏదా?
మళ్ళీ అక్కడి నుంచి ఏం చేశారు? రామేశ్వరం నుంచి
రామేశ్వరం
ఎక్కడికి వెళ్ళారు? అది అయిపోయాక ధనుష్ కోట అంతా చూసి.
ధనుష్, ఆ రోజు దర్శనం అయిపోయాక ధనుష్కోటికి వెళ్ళాం. ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం. హోటల్ వాళ్ళే ట్రావెల్స్ ప్రొవైడ్ చేశారనమాట. మేము వెళ్ళి మాట్లాడితే
తనకి చెప్పు, నేను క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ తనకి చెప్పు.
ఎట్లుందంటే ఆమె యూట్యూబ్ లో ఈమె క్వశ్చన్.
ధనుష్ కోటి కొంచెం లోపలికి వెళ్ళాలి కదమ్మా, బాగా చూసారు.
అంటే లోపలికి వెళ్ళాలంటే కొంచెం రష్ ఉంటుంది. అంటే మేము వెళ్ళింది వీకెండ్స్ లో, సో కొంచెం రష్ ఉంటుంది అదంతా. వాళ్ళు వెనక్కి ఆపేస్తాడు, మనం నడుచుకొని వెళ్ళడమే. అరౌండ్ 1 km నడిచాం అంతే. రష్ బాగుంటుంది వీకెండ్స్ లో అయితే.
చాలా బాగుందమ్మా అక్కడ ధనుష్ కోటి.
బాగానే. అంటే జనాలు లేకపోతే బాగానే ఉంటుంది అండి.
మేము 2 times
అంటే లైక్
బోట్లోనే కదా వెళ్ళడం.
బస్ లైక్ ఇటు సైడ్ ఇటు సైడ్ సీజన్ ఉంటాయి కాబట్టి.
ఆ బ్రిడ్జ్ చూసారా? బ్రిడ్జ్, పంబన్ బ్రిడ్జ్.
అది నెక్స్ట్.
పంబన్ బ్రిడ్జ్ ఇటు వస్తుంది.
ఇటు వస్తుంది అది.
ధనుష్ కోటి లోపలికి వెళ్ళాలి, అక్కడ వాటర్ లో వెళ్ళాలి.
రోడ్ ఉంది, బై రోడ్ వెళ్ళిపోవచ్చు.
ఆ రోడ్డు వెళ్ళిపోతుంది.
రామసేతు.
రామసేతు.
బ్రిడ్జ్ చూసారా?
లేదు, అవ్వలేదు. అదే ఓన్లీ నార్మల్
చూసారు కదా.
రామసేతు అది పడిపోయినాయి, ఇప్పుడు లేదు అది.
అంటే నార్మల్ ఫ్లైట్ లోంచి వెళ్తే కనిపిస్తుంది మనకి వ్యూ అంతే.
స్టోన్స్ ఉంటాయి కదా, అదే రామసేతు అది. అది కంటిన్యూస్ అంటే ఇప్పుడు లేదు అది డ్యామేజ్.
ఓకే.
మనకు మామూలు చూపించడం హైవే నుంచి కూడా చూపించేస్తారు అక్కడ నిలబడి. ఇది అనేసి.
కానీ వాటర్ వాటర్ బాగుంటుంది.
ఆ బ్రిడ్జ్ వాటర్ లో ఉంటుంది.
ముందంటే ఆ బ్రిడ్జ్ ఎట్లా ఉంటుందంటే మన షిప్స్ లోపల పోయినంటే అది ఓపెన్ అవుతుంది, మళ్ళీ క్లోజ్ అవుతూ ఉంటుంది. అది
అదే ట్రైన్ మీద వెళ్తుండగా చెప్పారు కదా పక్కనే.
మనం వెళ్ళే రోడ్డు ప్యారలల్.